అది సర్జరీ అయినాకనే, నాకు అయినాకనే.
ఎవరికి? మీకా? ఓకే ఓకే. మీ మీ ఆరోగ్యం మీరు ఖర్చు పెట్టి చేసుకోవాల్సింది చేసుకున్నారు అంతే.
లేదు సారు మాకు హెల్ప్ చేసిండు,
మీరు మీరు హెల్ప్ చేసారు.
హెల్ప్ చేసాను, చాలా హెల్ప్
చాలా హెల్ప్ చేసిండు.
ఓకే.
చేసాను నాకు గ్రేట్.
నేను అప్పుడు
ఇప్పుడు ఇప్పుడు మీ మీ బాబు తెలంగాణ కోసం, రాష్ట్రం కోసం చచ్చిపోయిండు, ట్రైన్కి అడ్డంగా పోయి చచ్చిపోయిండు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
పరిస్థితి చూసుకుంటే ఇక అది చెప్పుకోవద్దు, ఇక అది చెప్పుకోవద్దు.
చెప్పుకోవద్దు. అరే బాబు ఎందుకు పోయినవరా నాయన ఇట్లా అయిపో
ఇప్పుడు ఇప్పుడు మా సార్, ఇప్పుడు మా పృథ్వీరాజ్ సార్ ముందట చెప్పుకోవద్దు.
అట్లనే ఉన్నది ఇప్పుడు, అట్లనే ఇట్లా అనిపిస్తాను.
ఇక చెప్పుకుంటే ఇప్పుడు నాకు మనసు అంత ఇది అనిపిస్తుంది అన్నట్టు. సార్కు మాకు పరిచయం మొదటి నుంచే చాలా.
అవును.
సారే మాకు ఎక్కువ అనుభవం, సారే మాకు మా కుటుంబానికి అనుభూతిని కల్పి అనుభూతిని కల్పించిండు, నా ఫ్యామిలీని దక్కించిండు, నా ఫ్యామిలీని దక్కించిండు.
నా హెల్త్ మొత్తం మంచిగా లేదు. నా తండ్రి కాపాడు, నిజంగా దక్కించిండు.
ఆయన ఎక్కడున్నాడు? పాషా గారు, పాషా పాషా
పాషా పాషా అందరూ ఆయన పేరే ఆయన పేరు కూడా చెప్తున్నారు.
సారు ఫోన్ చేసుకుంటా ఫోన్ చేసుకుంటా ఎంత అది
నేను పాషాను తెల్లారులేసి నమస్కారం చేస్తా. మా సార్కు పొద్దున పొద్దున లేగానే తొలి దండాలు పెడతా నేను, మా సార్కు తొలి దండాలు పెడతా నేను, మా పృథ్వీరాజ్ సార్కు.
యాద్ చేసుకుంటా నేనైతే.
ఇవన్నీ తర్వాత మా సార్ ముఖ్యం మా కుటుంబానికి, మెయిన్ ముఖ్యం మా పృథ్వీరాజ్ సార్ మా కుటుంబం, నా కుటుంబానికి.
నన్ను కాపాడిండు, నన్ను దక్కించుకున్నాడు.
అన్ని కుటుంబాలు ఏమి కానీ నేను చూసిన కాబట్టి, గట్టెక్కిచ్చిండు కాబట్టి, మా వెనక నడిచిండు కాబట్టి, మాతో ఉన్నాడు కాబట్టి ఒక మూడు సంవత్సరాలు తెల్లారులేతే ఆయనకు దండం పెడతా నేను.
ఇప్పుడు.